Welcome back. ఎల్లయ్యకి ఎడ్లు లేవు, మల్లయ్యకి బండ్లు లేవు, నా కాళ్ళకి గొలుసు లేవు. శౌర్య ఇంటి దగ్గర ఉన్నప్పుడు నిద్రపోయాడు. కళ్ళు తెరిచి చూసేసరికి బస్సులో ఉండేసరికి అసలు ఏం జరుగుతుంది, నేను ఎక్కడున్నాను, కొంపదీసి ఎవరైనా నన్ను కిడ్నాప్ చేశారని బుత్తరపోయి చూస్తున్నాడు. ఎవరికైనా కాళ్ళకి గొలుసు పోతే గంటకో 2 గంటలకో తెలుస్తుంది వాళ్ళ కాళ్ళకి గొలుసు లేదని. నాకు మాత్రం మరుసటి రోజు తెలిసింది నా కాళ్ళకి గొలుసు లేదని. అట్లుంటుంది మరి మనతోని. మా మావయ్య కండక్టర్ అంకుల్ ఫ్రెండ్స్ కావడంతో మాట్లాడుకుంటూ వస్తున్నారు. శౌర్య కన్ను మొత్తం కండక్టర్ అంకుల్ చేతిలో ఉన్న మనీ మీదే ఉంది. శౌర్య బస్సులో ఏదో పడేసుకున్నట్టున్నాడు, ఎందుకంటే బస్సు ఎక్కినప్పటి నుండి బస్సు మొత్తం ఎతుకుతూనే ఉన్నాడు. అందరూ ట్రావెలింగ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేస్తారు, కానీ మా ఫ్యామిలీ మాత్రం ట్రావెలింగ్ లో ఖచ్చితంగా నిద్రపోతారు. గోల్డ్ షాప్ కి వెళ్ళేసరికి మా హస్బెండ్ షాప్ అంకుల్ తో గోల్డ్ రేట్ ఎంత ఉంది, సిల్వర్ రేట్ ఎంత ఉందని డీప్ డిస్కషన్ లో ఉన్నారు. తర్వాత నా దగ్గర ఉన్న పాత మెట్లు, పాత golusulu షాప్ అంకుల్ కి ఇచ్చేసాము. నాకు ఈ మెట్లు నచ్చాయి, మా హస్బెండ్ కి ఈ మెట్లు నచ్చాయి. ఫైనల్ గా మా హస్బెండ్ కి నచ్చిన మెట్లు తీసుకున్నాను. ఇప్పుడు golusulu తీసుకుంటున్నాను. అదేంటి మీకు ఆల్రెడీ golusulu ఉన్నాయి కదా అని అనకండి, ఎందుకంటే అవి ఎప్పుడైనా ట్రావెలింగ్స్ అప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు మాత్రమే వేసుకుంటాను. డైలీ యూస్ చేసుకునే golusulu ఒకటి పోగొట్టేసుకున్నాను. చిన్నప్పటి నుంచి ఇంతే, ఏదో ఒకటి పోగొట్టుకుంటూనే ఉంటాను. ఆ రవి మామ ఈ కమ్మలు తీసుకున్నారు. గ్లూకోజ్ యాడ్ లో సూర్యుడు మనుషుల చుట్టూ తిరిగినట్టు నేను సమ్మర్ లో టెంకాయల చుట్టూ తిరుగుతాను. మా మామయ్యకి మా హస్బెండ్ కి పని ఉండడం వల్ల నేను మా అత్తయ్య మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే మా మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్ గా మెట్లు తీసుకుని నా కాళ్ళకి వేసేసింది. Okay bye.